హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా పూర్తిగా చూస్తూ లైక్ చేయటం <laughs> మర్చిపోతున్నారు. సో వీడియో ఫస్ట్లోనే లైక్ చేయండి అండ్ చివరిలో మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఇవాళ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది makhanacury అండి, చాలా బాగుంటుంది. అండ్ అలాగే బిర్యానీలోకి కానీ చపాతీస్లోకి కానీ వైట్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఈజీ రెసిపీ అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను మఖానా చూపిస్తున్నా కదా, ఇది మనకి తామర గింజలండి. చాలా అంటే చాలా వరకు అందరికీ తెలిసినవే. కర్రీ ఎలా చేస్తారనేది కొంతమందికి తెలియకపోవచ్చు. ఇది చాలా హెల్దీ ప్రోడక్ట్ అండి. సో అందుకే మీకు కర్రీ చేసి చూపిస్తున్నా. కొంచెం నేను ఒక కప్పు మఖానా తీసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని శుభ్రంగా ఫ్రై చేసుకుంటున్నా అండి. కొంతమంది ఫ్రై చేయకుండా ఈ కర్రీ చేస్తున్నారు. సో టేస్ట్ అనేది మనకి తెలియాలి అంటే కనుక కంపల్సరీ ఇవి దోరగా వేయించుకోవాలండి, లేకపోతే చప్పచప్పగా ఉండి టేస్ట్ అస్సలు బాగుండదు. ఒక 2 మినిట్స్ అలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. మఖానా అనేది మనకి చాలా ఈజీగానే దొరికేస్తుందండి, కాకపోతే కొంచెం కాస్ట్ ఉంటుంది. అండ్ అలాగే వీటిని స్నాక్ ఐటెం కింద కూడా రోస్ట్ చేసుకొని తింటారు. ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నా కదండి, ఇలా ఫ్రై చేసుకొని జస్ట్ కొంచెం పింక్ సాల్ట్ అనేది కలుపుకొని తింటా ఉంటే ఇది మనకి చాలా హెల్తీ ఫుడ్ అనమాట. చిన్న పిల్లలు కూడా తినొచ్చు, బాలింతలు కూడా తినొచ్చండి. సో అదనమాట. అండ్ అలాగే చాలా చోట్ల మనం ఫంక్షన్స్కి వెళ్తాం కదండి, అలాంటి చోట కూడా ఈ కర్రీ వేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. మఖానా గోంగూర ఇంకా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు నేను చేసేది గ్రేవీ కర్రీ కాబట్టి నేను గోంగూర యూస్ చేయట్లేదు. ఇంకొకసారి మీకు ఇంకొక రెసిపీ కింద అది షేర్ చేస్తాను. సో ఇవాళ ఓన్లీ కర్రీ మాత్రమే నేను చూపిస్తున్నా. సో ఇలాగ ఫ్రై అయిపోయినాయి అండి. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నా క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట మనకి ఇవి ఫ్రై చేసిన తర్వాత. సో అలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది ఇలాగే కూడా ఉత్తినోటిని తినేసేయచ్చు అనమాట. ఇంకా అదే బాండిలో కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు వేసుకోండి. ఇంకా మసాలా దినుసులు ఏమీ వేయనవసరం లేదు. కొంచెం బిర్యానీ ఆకు అయితే ఒక 2 ఆకులు అయితే వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆకు బాగా వేగాలండి. తర్వాత ఒక 2 ఆనియన్స్ బాగా కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసుకొని వేయించుకుంటున్నా. ఆనియన్స్ వేగటానికి కొంచెం సాల్ట్ వేసేస్తే కొంచెం తొందరగా వేగిపోతుందండి. ఆనియన్స్ బాగా వేగాలి. ప్రతి ఒక్క రెసిపీలో కూడా అండి మనం ఆనియన్ కరెక్ట్గా వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రాక్ స్మెల్ పోయిన తర్వాత 2 టమాటాలు కట్ చేసి బాగా వేయించుకుంటున్నా. ఈ టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలండి. టమాటాలు ఎప్పుడైతే మగ్గుతాయో మనకు అప్పుడు గ్రేవీ వస్తుంది. గ్రేవీ కోసం మనకి టమాటాలు యూస్ చేస్తామన్నమాట. సో టేస్టీగా కూడా ఉంటుందండి టమాటా వేసుకోవటం వల్ల. మాకు ఈ రకంగా గ్రేవీ అవసరం లేదంటే కనుక గ్రేవీ ప్రాసెస్ వీడియో ఇంకొకటి మీకు చేసి చూపిస్తా.
మనకి టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడా కారం వేస్తున్నా. సాల్ట్ ఆల్రెడీ ముందు వేసా కదండి, చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవటం అనేది మంచిది. ఇవి మొత్తం బాగా మిక్స్ చేసేసుకుంటున్నా. ఇవి అడుగు పట్టకుండా ఒక 2 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకున్న గట్టి పెరుగుని వేసుకోవాలండి. ఈ పెరుగు వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది కర్రీకి. మనకి కర్రీలో ఉండే టేస్ట్ అంతా కూడా ఈ పెరుగులోనే ఉంటుంది. పెరుగు వేయకపోతే టేస్ట్ అనేది రాదండి, అందుకని చెప్పేసి చెప్తున్నా. ఆ పెరుగు అంతా కూడా బాగా బీట్ చేసి వేసుకొని పెరుగు కూడా కొంచెం వేయించుకోవాలి. ఆ కర్రీలో బాగా ఆ గ్రేవీలో కలిసిపోయేలాగా పెరుగు అంతా కూడా కొంచెం బాగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. జస్ట్ కొంచెం వాటర్ వేసాను అనమాట, ఎక్కువ వాటర్ అయితే ఏం వేయనవసరం లేదు. సో ఇది వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత ఇలాగ గ్రేవీ అంతా దగ్గర పడుతూ ఉడుకుతుంది చూసారా. ఇలా ఉడుకుతున్న ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్న మఖానా వేసేసుకోండి. ఈ మఖానా వేసిన తర్వాత కూడా బాగా కలిపి పెట్టండి. మనకి ఆల్రెడీ స్పైసెస్ అనేవి యాడ్ చేసేసాం కాబట్టి ఇంకా మనం ఏమీ వేసుకోని అవసరం లేదండి. సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకొని బాగా దగ్గర పడేలాగా కుక్ చేసుకోండి. కర్రీ బాగా దగ్గర పడడం అంటే గ్రేవీ అనేది కొంచెం ఆయిల్ పైకి తంతు ఉంటుంది చూసారా, ఆయిల్ పైకి తంతు ఉన్న టైం లాగా మనం కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత పెట్టి తీసుకుంటూ కలుపుతూ ఉండండి, ఎందుకంటే మనం పెరుగు వేసాము, గరం మసాలా వేసాము కదండి, అడుగు పట్టేస్తుంది అనమాట. సో కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత ఇంకా కర్రీకి నెక్స్ట్ లెవెల్ టేస్ట్ రావాలంటే కనుక కొంచెం కసూరి మేతి అండ్ అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసేయండి. ఆ కసూరి మేతి లేదు అనుకుంటే కనుక కొంచెం పచ్చి మెంతికూర చిగురు ఆకులు కూర ఉంటుంది చూసారా, అది కూడా వేసుకోవచ్చండి. సో అంతే అనమాట. ఇంకా ఇక స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీ కిందకి దింపేయటమేనండి. ఇంకా అంతే, రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ makhanacury. ఇది గ్రేవీ కర్రీ అనమాట. రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీస్లోకి కానీ, వెజ్ బిర్యానీలోకి కానీ, బగారా రైస్లో కానీ చాలా బాగుంటుంది. రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అనమాట. సో అదనమాట ఇవాళ నా వీడియో. రెసిపీ ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు, ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూసిన ఉంటే కనుక సబ్స్క్రైబ్ my channel. Video నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి.